హైదరాబాద్లో భూముల ధరలు ఆకాశాన్నంటాయి. గజం స్థలం ఉన్నా వదిలిపెట్టే పరిస్థితి లేదు. దీంతో ప్రజల వీక్నెస్ ని తమ పెట్టుబడిగా మార్చుకుంటున్నారు కొంతమంది రియల్టర్లు. రియల్టర్ల చేతిలో మోసపోతున్న ఎంతో మంది ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. అయితే ఇలాంటి వారి పట్ల కొరడా జులిపించేందుకు సిద్ధమవుతోంది రేరా. ఇంతకీ అసలు రేరా అంటే ఏంటి? ఆ నిబంధనలు ఏం చెప్తున్నాయి?
హైదరాబాద్లో భూముల ధరలు ఆకాశాన్ని అంటే గజం స్థలం ఉన్నా వదిలిపెట్టే పరిస్థితి లేదు. దీంతో ప్రజల వీక్నెస్ ని తమ పెట్టుబడిగా మార్చుకుంటున్నారు కొంతమంది రియల్టర్లు. రియల్టర్ల చేతిలో మోసపోతున్న ఎంతో మంది ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టేసుకుంటున్నారు. అయితే ఇలాంటి వారి పట్ల కొరడ చెలిపించేందుకు సిద్ధమవుతోంది రేరా. ఇంతకీ అసలు రేరా అంటే ఏంటి? ఆ నిబంధనలు ఏం చెప్తున్నాయి? హైదరాబాద్లో real estate boom peak stage లో ఉంది. నగరంలో చాలా ప్రాంతాల్లో గజం లక్షకు పైనే ఉంది. తక్కువ ధరకు ఎక్కడైనా దొరికితే కొందామని సామాన్యులు చాలా చూస్తూ ఉంటారు. మధ్యతరగతి టార్గెట్ గా కొంతమంది రియల్టర్లు వీరిని నిట్ట నిలువున ముంచేస్తున్నారు. ఒక సాహితీ, స్పెక్ట్రా లాంటి కంపెనీలు సామాన్యులను రోడ్డు మీదకి ఇచ్చాయి. మోసపూరితమైన రియల్టర్లపై రెరా కఠినంగా వ్యవహరిస్తోంది. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ యాక్ట్ నే సులభంగా రెరా అని పిలుస్తారు. కొనుగోలుదారుల హక్కులకు రక్షణ కల్పించడం వంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని రెండు వేల పదహారులో రెరా చట్టం అనుగుణంగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున సర్క్యులర్ నంబర్ ఒకటి బార్ రెండు వేల పద్దెనిమిది ద్వారా Telangana real estate regulation and development నిబంధనలు కఠినంగా అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం అనుమతులు పొందిన రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లో ఐదు వందల చదరపు గజాలకు పైన ఎనిమిది ప్లాట్లకు మించి ఏర్పాటు చేసే వెంచర్లను ఖచ్చితంగా టీఎస్ రెరా కింద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా వెంచర్ ఏర్పాటు చేయాలనుకునే ప్రమోటర్లు ముందుగా అన్ని ధృవీకరణ పత్రాలతో పాటు ప్రాజెక్టు వ్యయంలో కొంత శాతం ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. రెరా అనుమతులు లభించిన తర్వాతే డిటిసిపి నుంచి అనుమతి పొందాల్సి ఉంటుంది. ఈ అనుమతులు పొందేందుకు నిర్ణీత నిబంధనల ప్రకారం అన్ని సక్రమంగా ఉంటేనే సంబంధిత అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత ఆమోదముద్ర వేస్తారు. అయితే జిల్లాలో ఎక్కడా దీన్ని పాటిస్తున్న దాఖలాలు లేవు. రెరా కింద ఒక వెంచర్ రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు నాలుగు ఎకరాల లోపైతే ఐదు లక్షల రూపాయలు, నాలుగు నుంచి పది ఎకరాల లోపు పది లక్షల మేర ప్రభుత్వానికి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ప్రమోటర్లు కొనుగోలుదారులను మభ్యపెట్టి డిటిసిపి అనుమతులను ముందు పెట్టి ప్లాట్ల విక్రయాలు జరుపుతున్నారు. రెరాలో రిజిస్ట్రేషన్ చేయించాలంటే ప్రమోటర్లు ఫైర్ ఫైటింగ్ సదుపాయాలు, తాగునీటి వసతి, అత్యవసర సమయాల్లో ప్రజలను ఖాళీ చేయించేందుకు సదుపాయాలు కల్పించడం, పునరుత్పాదక ఇంధన వనరుల కల్పన వంటి అంశాలతో పాటు వెంచర్ ఏర్పాటు చేసే స్పష్టమైన హద్దులతో కూడిన జీపీఎస్ మ్యాప్ వంటి కాపీలను కూడా అందజేయాల్సి ఉంటుంది. వెంచర్లకు జరిగే విక్రయాలకు సంబంధించి అగ్రిమెంట్ కాపీలు వంటివి అందజేయాల్సి ఉంటుంది.
ఇవన్నీ జరిగిన తర్వాతే వెంచర్లలో అమ్మకాలు, కొనుగోళ్లు జరపాల్సి ఉంటుంది. రెరా అనుమతి లేకుండా వెంచర్ల ప్రకటన జారీ చేయడం గాని, బ్రోచర్లు ముద్రించడం, భూమి అభివృద్ధి చేయడం వంటివి చేయకూడదు. నిబంధనలు పాటించని కంపెనీలకు నోటీసులు జారీ చేస్తుంటారు. ఇటీవల రెండు కంపెనీలకు నోటీసులు కూడా జారీ చేశారు. కొనుగోలుదారులను మోసం చేస్తే కఠినంగా వ్యవహరిస్తామంటోంది రెరా. మరి పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్న రియల్ ఎస్టేట్ కంపెనీలను రెరా ఏ స్థాయిలో నియంత్రిస్తుందో చూడాలి మరి.